బ్రహ్మదేవుణ్ణి ప్రార్థన చేస్తున్నారు. బ్రహ్మదేవులు వారు వింటూ ఉన్నారు ఇవన్నీ. ఋషీన్ యక్షాన్ సగంధర్వానసురాన్ బ్రాహ్మణాంస్తథా అతిక్రామతి దుర్దర్శో వరదానేన మోహితః. వరాలు ఎప్పుడైతే రావణుడికి వచ్చాయో కన్నుగానక ఆ రావణుడు ముందు మహర్షుల్ని, తర్వాత గంధర్వుల్ని, ఆ తర్వాత అసురుల్ని, బ్రాహ్మణుల్ని అందరినీ అవమానిస్తున్నాడయ్యా. ఎవరు అతన్ని జయించలేకపోతున్నారు. మహానుభావ బ్రహ్మదేవ మమ్మల్ని రక్షించు అని పదే పదే ప్రార్థన చేశారు దేవతలు, బ్రహ్మదేవులు. నయనం సూర్య ప్రతపతి పార్శ్వే వాతి నమారుతః చలోర్మిమాలీ తం దృష్ట్వా సముద్రోపి నకంపతే. బ్రహ్మదేవ, రా.